నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే గ్రాండ్ ఫినాలే మొదలైపోయింది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఫైవ్ మెంబర్స్ కంటెస్టెంట్స్ అయితే ఉండడం జరిగింది. అయితే ఫైవ్ మెంబర్స్ని కూడా కొంచెం ఉత్సాహపరచడానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా డప్పులు డోళ్లతో అందరూ కూడా ఆనందపరిచేస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడు అయితే రవితేజ గారు బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. హీరో రవితేజ అంటే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు, మాస్ అంటే మాసే. అయితే బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు రవితేజ గారు. అయితే ఆయన వచ్చేటప్పుడు ఒక షాకింగ్ని కూడా తీసుకువచ్చారు. అదేమిటి అంటే ఒక బ్యూట్ కేసుతో వచ్చారు ఆయన. ఆ క్యాష్ మనీని బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఏ కంటెస్టెంట్ అయినా తీసుకొని బయటకు వచ్చేయచ్చు. అయితే కానీ ఎవరు కూడా ఎక్కడ తగ్గకుండా నాకొద్దంటే నాకొద్దు అంటూ ఎవరు కూడా తీసుకోవడం లేదు. రవితేజ గారు మాత్రం ఎవరో ఒకరు తీసుకోండి, కానీ ఇందులో విన్నర్ ఒకరే అవుతారు, రన్నర్గా మిగులుతారు. కాబట్టి ఎవరో ఒకరు ఈ క్యాష్ని తీసుకొని వెళ్ళండి అని గారు అయితే చెప్పుకొని రావడం జరిగింది. మరి ఈ క్యాష్ని ఎవరు తీసుకొని వెళ్తారు అన్నది మనం మరి వెయిట్ చేయాల్సిందే.